అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. మనం ప్రతిరోజు ఆ రెండు చంద్రబాబు నాయుడు గారి ఉగ్రవాద పత్రికల మీద వాళ్ళు రాసేటటువంటి నీచాతి నీచమైనటువంటి వార్తల మీద మనం విశ్లేషణ చేస్తూ ఉన్నాం. ఇవాళ రెండు వందల ముప్పై ఆరో ఎపిసోడు. మధ్యలో ఒక్కరోజు మనం గ్యాప్, ఆ రోజు కూడా నన్ను అరెస్ట్ చేసిన రోజు మనం వీడియోలు చేయలేదు, ఎందుకంటే ఈ టైంకే నన్ను అరెస్ట్ చేశారు కాబట్టి. సో దాని తర్వాత రోజు నుంచి కూడా మళ్ళీ కంటిన్యూ చేయడం జరిగింది. సో ఈరోజు ఎటువంటి వార్తలను రాసి వాళ్ళు రాక్షస ఆనందాన్ని పొందారో ఒకసారి చూద్దాం. ఎవడు అరాచక శక్తి మిస్టర్ ఈనాడు కిరణ్? నువ్వు పెట్టావు కదా హెడ్డింగు, అరాచక శక్తుల చేతుల్లో తుపాకులు అని చెప్పి బ్యానర్ హెడ్డింగ్ పెట్టావు కదా. వారిలో అత్యధికులు ఎర్రచందనం స్మగ్లర్లు, కబ్జాదారులే. వైకాపా హయాంలో వైఎస్ఆర్ కడప జిల్లాలో ఎడాపెడా లైసెన్సులు ఇచ్చేశారని, ఎంపీ అవినాష్ రెడ్డి అనుచరులు వైకాపా చోటా నేతలకు మంజూరు చేశారని, ఒకే సామాజిక వర్గానికి చెందిన వారు ఎక్కువ మంది ఉన్నారని, వైకాపా హయాంలో ఇచ్చినవి అంతకుముందు ఇవి కలిపి జిల్లాలో ప్రస్తుతం ఎనిమిది వందల యాభై నాలుగు మందికి తుపాకీ లైసెన్సులు ఉంటే ఇరవై ఐదు మంది వరకు హత్య కేసులో నిందితులుగా ఉన్నారని రాసావు కదా. మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంతమందికి లైసెన్సులు ఇచ్చారు? పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది దాకా, మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎంతమందికి ఇచ్చారు? సో తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు దాకా ఎంతమందికి ఇచ్చారు? చంద్రబాబు నాయుడు గారు మొత్తంగా ఇప్పుడు ప్రస్తుతం మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంతమందికి లైసెన్సులు ఇచ్చారు? మరి అవి కూడా రాస్తే ఎవరి హయాంలో ఎక్కువ లైసెన్సులు ఇచ్చారు, తుపాకీ లైసెన్సులు ఏ చోటా మోటా నాయకుడికి ఇచ్చారో, ఏ పనికి మాలినటువంటి వాళ్ళకి ఇచ్చారో, ఏ ఎవరికి ఇచ్చారో అర్థమైంది కదా. మరి రాయాలి కదా నువ్వు. ఎస్, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంతమందికి ఇచ్చారు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంతమందికి ఇచ్చారు, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఇంతమందికి ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఇంతమందికి ఇచ్చారు. అవి ఎందుకు రాయలేదు? మొత్తం ఎనిమిది వందల యాభై నాలుగు ఒక జిల్లాలో. ఎస్, కడప జిల్లా అనేది ఫ్యాక్షన్కి సంబంధించినటువంటి దానిగా ఒకప్పుడు ఉండేది. సో ప్రత్యర్థులు మట్టు పెడతారనే దాంట్లో ఆత్మరక్షణలో భాగంగా లైసెన్సులు ఇస్తారు. తుపాకీ లైసెన్స్ అనేది అలా పడితే అలా ఎవరు అన్నీ చూసుకొని పోలీస్ ఎంక్వైరీ చేసి, పోలీస్ ఇంటర్వ్యూలు చేసి, మొత్తం ఎంక్వైరీ చేసుకొని ఇతనికి ఏమైనా థ్రెట్ ఉందా లేదా అనేది చూసిస్తారు. దీనికి అరాచక శక్తి అని రాసావు కదా, ఎవడింతకు అరాచక శక్తి? మీ తండ్రిని నిన్ను మించినటువంటి అరాచక శక్తులు ఈ రాష్ట్రంలో ఉన్నారా మిస్టర్ కిరణ్? నేను డైరెక్ట్గా అడుగుతున్నా ఈనాడు కిరణ్, నిన్ను నువ్వు మీ బాబు రామోజీని మించినటువంటి అరాచక శక్తులు ఈ రాష్ట్రంలో ఉన్నారా? రెండు పత్రికల ముసుగులో మీ రెండు దినపత్రికలు చేస్తున్నటువంటి అరాచకం మామూలు అరాచకం కాదు కదా. మిమ్మల్ని మించినటువంటి పత్రిక అరాచక శక్తులు ఎవరు ఉన్నారా? మీ నాన్న రామోజీరావుకి తుపాకీ లైసెన్స్ ఎందుకు ఇచ్చారు? బెదిరించమని ఇచ్చారా? ఆత్మరక్షణ కోసం ఉపయోగపడ్డదని ఇచ్చారా లైసెన్సు?
మరి మీ నాన్న చేసిందేంటి? రెండు వేల పదహారు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన మార్గదర్శి చిట్ ఫండ్ వ్యవస్థాపకులైనటువంటి జీజే రెడ్డి కుమారులు యూరి రెడ్డి, మార్టిన్ రెడ్డిల్ని తుపాకీతో బెదిరించి అన్నదమ్ములిద్దరి తలకి తుపాకీని, మీ నాన్న రామోజీరావు తుపాకీని గురిపెట్టి రెండు వందల ఎనభై ఎనిమిది షేర్లని ఏదైతే బదలాయించుకోవడానికి ఫామ్ ఎస్హెచ్ ఫోర్పై సంతకం పెట్టించుకున్నది వాస్తవం కదా. ఇది కదా తుపాకీతో బెదిరించడం అరాచక శక్తి. అరాచక శక్తి అంటే రామోజీరావును మించినటువంటి అరాచక శక్తి, నిన్ను మించినటువంటి అరాచక శక్తి, ఆ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకు మించినటువంటి అరాచక శక్తులు ఎవరున్నారా? ఎంతమంది ఇళ్లలో బ్లాక్మెయిల్, అదే సీసీ కెమెరాలు పెట్టి ఇళ్ళ దగ్గర బ్లాక్మెయిల్ చేసిన చరిత్ర మీరు మర్చిపోయారా? పత్రికల ముసుగులో పత్రికను అడ్డం పెట్టుకొని చిన్న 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 స్వగృహ ఫుడ్లు క్లోజ్ అవటానికి మీరు కాదా మీరు కాదా అరాచక శక్తిగా వ్యవహరించింది? అక్కడ ఆ పచ్చడి బాగాలేదు, ఇక్కడ ఈ పచ్చడి బాగాలేదు, మీ పచ్చడి ఏదో కమ్మగుండేటట్టుగా మీరు కదా చేసింది. అనేక చిట్ ఫండ్ వ్యాపారాలు మీ మార్గదర్శి చిట్ ఫండ్స్ కోసం వాళ్ళందరి మీద తప్పుడు రాతలు రాయించి అరాచక శక్తిగా తయారైంది మీరు కదా. ఈరోజు మీకు పచ్చళ్ళు అమ్ముకునేటటువంటి స్థాయి నుంచి ఈరోజు ఫిలిం సిటీ పెట్టే స్థాయికి ఎలా వచ్చింది? ఎంతమందిని మీరు మోసం చేస్తే వచ్చింది? అది కదా నువ్వు రాయాల్సింది. అసలు అరాచక శక్తి అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఒక జీవిత ఖైదు అనిపిస్తున్నటువంటి వ్యక్తికి పెరోల్ ఇవ్వటం కదా అరాచక శక్తులు చేసి. డైరెక్ట్గా హోంమంత్రి గారు ఎమ్మెల్యేలు సిఫార్సు లెటర్లు ఇచ్చి పెరోల్ మీద శ్రీకాంత్ అనేటటువంటి జీవిత ఖైదుని నెల్లూరు నుంచి బయటకు తీసుకుని వచ్చింది ఎవరు? ముగ్గురు, మూడు జిల్లాల ఎస్పీలు లేఖలు రాశారు, ఇతను బయటకు వస్తే మర్డర్లు జరుగుతాయి అని చెప్పి. మరి ఎవరిని మర్డర్లు చేయించడానికి బయటకు తీసుకుని వచ్చారు? అరాచక శక్తి అయినటువంటి ఆ శ్రీకాంత్ అనేటటువంటి రౌడీ షీటర్ని ఏ అరాచకం చేయించడానికి బయటకు తీసుకొని వచ్చారు? ఇది కదా రాయాల్సింది. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాల మీద అరాచక శక్తులకి కొమ్ము కాస్తున్నటువంటి, అరాచక శక్తుల్ని పెంచి పోషిస్తున్నటువంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, షాడో ముఖ్యమంత్రి వీళ్ళందరి మీద కదా రాయాల్సింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద నిరంతరం బురద జల్లటం తప్ప మీ బతుకులు ఇంకా మారవా? ఇదే కదా మీరు చేస్తున్నటువంటి పత్రిక అరాచకం. నీతిగా నిజాయితీగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక మీరు చేస్తున్నటువంటి ఇదిగో దుర్మార్గమైనటువంటి రాతలు, ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించేటటువంటి ప్రక్రియ మరొకసారి ఈనాడు కుట్ర మరోసారి బట్టబయలైందని మాత్రం క్లియర్గా చెప్పచ్చు. కరుణాకర్ రెడ్డి గారి మీద మరొక తప్పుడు కేసు పెట్టి విచారణకు పిలిచారు నిన్న సిఐడి. దాంట్లో ఆయన నైలు నదిలో ఎన్ని మొసళ్ళు ఉన్నాయో, నిన్న కురిసిన వానలో ఎన్ని చినుకులు, ఇలాంటి ప్రశ్నలకు ఏం సమాధానం చెబుతాం. పరకామణి చోరీ కేసులో కూడా అదే చెప్పే. సిఐడి విచారణ తర్వాత భూమన వ్యంగ్యం, అరగంటలో ముగిసిన విచారణ, రాజీ గురించి తెలియదని వెల్లడి, సతీష్ కుమార్ది ముమ్మాటికి ఆత్మహత్య అని ప్రభుత్వ ఒత్తిడితోనే చనిపోయాడన్న వ్యాఖ్యలకు కట్టుబడి ఉంటానని భూమన చెప్పినట్టు తెలిసింది. ఇదే కేసులో నన్ను కూడా అరెస్ట్ చేసింది. ఎఫ్ఐఆర్ కూడా నాకు చూపించలేదు, నోటీసు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు కరుణాకర్ రెడ్డి గారిని సిఐడి విచారణ పిలిచింది కూడా పరకామణి సంబంధించిన దాంట్లోనే. ఏదైతే పరకామణికి సంబంధించి మరి తెలుగుదేశం వాళ్ళు పరకామణి చోరీలో ఏదైతే హత్యో ఆత్మహత్యో తెలియదు చనిపోయినటువంటి సతీష్ కుమార్ అనేటటువంటి వ్యక్తిని గొడ్డలతో నరికి చంపారని చెప్పి మరి తెలుగుదేశం వాళ్ళు పిలిస్తే మరి వాళ్ళని ఎందుకు విచారణకు పిలవలేదు? పరకామణి చోరీ కేసులో అంతకుముందు చోరీలు జరుగుతా ఉన్నా మరి ఏ ప్రభుత్వం పట్టుకోకపోతే పట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే ఆ చోరీని రికవరీ చేసినటువంటి టీటీడీ మీద, దాంట్లో పనిచేసినటువంటి చైర్మన్ వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి వేధించాలనేటటువంటి ప్రయత్నం. మీరు ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఏమీ చేయలేరు. మా ఇంటి దగ్గర మా ఇంట్లో ఉన్నటువంటి సంటి పిల్లలు కూడా మీ కేసులకి భయపడరన్నటువంటి విషయం మరొకసారి గుర్తుపెట్టుకుంటే మంచిది. పార్టీయే సుప్రీం, మంత్రులు ఎమ్మెల్యేల్లో నిర్లక్ష్యం వద్దు. గ్రీవెన్స్ నిర్వహించిన ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఇతర మంత్రులకి నోటీసులు. పార్టీ కోసం కష్టపడిన వారందరికీ న్యాయం, ఆ బాధ్యత నేనే తీసుకుంటా. పార్టీ కోసం కష్టపడిన వారందరికీ న్యాయం చేస్తానని చెప్పి నారా లోకేష్ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇది ఫస్ట్ పేజీలో ఉంది ఆంధ్రజ్యోతి. తర్వాత లోపల పేజీలోకి వెళ్తే లోపల ఎలా తెలుగుదేశం వాళ్ళు కూడా రెడ్ బుక్ వేధింపులకు బలైపోతా ఉన్నారంటానికి ఇది నిదర్శనం. రెడ్ బుక్ అనేటటువంటి పిచ్చి కుక్క అది ఎవరి మీద పడితే వాళ్ళ మీద కరిసిద్ది అని మనం ముందే చెప్పాం. ఆ రెడ్ బుక్ అనేటటువంటి పిచ్చి కుక్కని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీదకి, నాయకుల మీదకి, ఐఏఎస్ల మీదకి, ఐపీఎస్ల మీదకి, పోలీస్ అధికారుల మీదకి, జర్నలిస్టుల మీదకి ఇలా వదిలారు. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు కూడా దానికి బలవుతున్నారంటానికి తెలుగుదేశం పార్టీ జోనల్ కోఆర్డినేటర్లు లోకేష్కి కంప్లైంట్ ఒకటి చేశారు. ఆళ్లగడ్డ నియోజకవర్గం సిరివెల్లలో రవిచంద్రారెడ్డి అనే టీడీపీ కార్యకర్తపై పోలీసులు అత్యంత అమానుషంగా ప్రవర్తించారని, ఊర్లోకి కూడా వెళ్ళనివ్వకుండా అప్రకటిత ఆంక్షలు పెట్టారని, సొంత అక్క చనిపోయినా ఊర్లోకి వెళ్ళనివ్వలేదని, ఆయన భార్య క్యాన్సర్తో బాధపడుతున్న కనికరం లేకుండా వ్యవహరిస్తున్నారని జోనల్ కోఆర్డినేటర్ లోకేష్ దృష్టికి తెచ్చారు. అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తని ఊర్లోకి వెళ్ళనీయకుండా అక్కడ తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి మరికొంతమంది నాయకులు పోలీసుల ఆధ్వర్యంలో బేభత్సం సృష్టించారు. వాళ్ళ సొంత అక్క చనిపోయినా తన ఊర్లోకి వెళ్ళనివ్వలేదు. ఆ తెలుగుదేశం కార్యకర్త రవిచంద్రారెడ్డి భార్య క్యాన్సర్తో బాధపడుతున్నా కనీసం కనికరం చూపలేదు. ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయంటానికి ఇది నిదర్శనం కదా. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు కాన్స్టిట్యూషనల్ దేశం, భారతదేశం మొత్తం మనం ఈరోజు కాన్స్టిట్యూషనల్ డే జరుపుకుంటా ఉన్నాం. నవంబరు ఇరవై ఆరు ఈరోజు నవంబర్ ఇరవై ఆరు మనం రాజ్యాంగ దినోత్సవం అనుకుంటాం, లేదా జాతీయ న్యాయ దినోత్సవం కూడా అనుకుంటాం దీన్ని. జాతీయ న్యాయ దినోత్సవంగా రాజ్యాంగ దినోత్సవాన్ని మనం ఈరోజు జరుపుకుంటాం. నవంబర్ ఇరవై ఆరు ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవం దేశం మొత్తం జరుపుకుంటా ఉంటే ఇక్కడ మాత్రం లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం జరుపుతూ ఉన్నారు.
దేశవ్యాప్తంగా భారత రాజ్యాంగం అమల్లో ఉంటే ఇక్కడ మాత్రం లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం అమల్లో ఉంది. ఈ లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తను కూడా ఊళ్ళోకి పోలీసులు వెళ్ళనివ్వలేదు, కనీసం కనికరం చూపలేదు. వాళ్ళ అక్క చనిపోయినా కనికరం చూపలేదు, వెళ్ళనీయలేదు ఊళ్ళోకి. వాళ్ళ భార్య క్యాన్సర్ అయినా కూడా వేధిస్తూ ఉన్నారు. సో మనం ఈరోజు కాన్స్టిట్యూషనల్ డే జరుపుకుంటున్నటువంటి సందర్భంలో దేశవ్యాప్తంగా భారత రాజ్యాంగం అమలవుతుంటే ఒక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రం నారా లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతా ఉంది. ఈ రెడ్ బుక్ రాజ్యాంగానికి అనేక మంది అమాయకులు, పోలీసులు, లేదంటే సోషల్ మీడియా కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా బలైపోతున్నారంటానికి ఆళ్లగడ్డలో రవిచంద్రారెడ్డి అనేటటువంటి టీడీపీ కార్యకర్తపై పోలీసులు ప్రవర్తించినటువంటి తీరు, ఊళ్ళోకి వెళ్ళనీయకుండా చేసినటువంటి తీరే దీనికి ఎగ్జాంపుల్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మూడు కొత్త జిల్లాలను ఏర్పాటు చేయాలని చెప్పి నిన్న నిర్ణయించింది మంత్రివర్గ సంఘం. దానికి సంబంధించినటువంటి గెజిట్ ఇచ్చారు. అభ్యంతరాలు ఏమైనా ఉంటే నెల రోజుల్లో చెప్పమని. A P at the rate of twenty nine కొత్తగా పోలవరం జిల్లా, మార్కాపురం జిల్లా, మదనపల్లి జిల్లా. పోలవరం జిల్లాకి హెడ్ క్వార్టర్ ఏమో రంపచోడవరం, మార్కాపురం జిల్లాకి హెడ్ క్వార్టర్ మార్కాపురం, మదనపల్లి జిల్లాకి హెడ్ క్వార్టర్ మదనపల్లి. అలానే అద్దంకి నియోజకవర్గాన్ని, కందుకూరు నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో విలీనం చేస్తూ ఉన్నారు. మొత్తంగా ఇప్పుడు జిల్లాలు ఇరవై తొమ్మిదికి పెరగబోతూ ఉన్నాయి. కృష్ణాను ఎన్టీఆర్ జిల్లాలో మార్పు చేర్పులు ఏమీ లేవు అని చెప్పి దీనికి సంబంధించి ఇచ్చారు రెండు పత్రికల్లో, అన్ని పత్రికల్లో. అసలు ఒక శాస్త్రీయంగా జిల్లాల విభజన అనేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు చేసింది, శాస్త్రీయంగా చేసింది. ఎలా? ఒక పార్లమెంటు నియోజకవర్గాన్ని బేస్ చేసుకొని పార్లమెంటు నియోజకవర్గాన్ని జిల్లా కేంద్రంగా నియమించాలని చెప్పి ఇరవై ఐదు పార్లమెంట్లకి ఇరవై ఐదు జిల్లాలు, గిరిజన జిల్లాగా ఇంకొక జిల్లాని, సో ఇరవై ఆరు జిల్లాలుగా చేశారు. ఇప్పుడు మీరు అద్దంకి అనేది బాపట్ల పార్లమెంట్లో ఉంది, ఇప్పుడు మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి ప్రకాశంలో గడుపుతా కలుపుతాను అంటున్నారు మీరు. కందుకూరు అనేది నర్స సారీ నెల్లూరు పార్లమెంట్లో ఉంది కందుకూరు, దాన్ని మళ్ళీ తీసుకొచ్చి ప్రకాశంలో కలుపుతానంటున్నారు. ఇది ఇప్పుడు ఉన్నటువంటి అటు ఇటు కన్ఫ్యూజన్ చేసేసి కొన్ని అటు పడేసి కొన్ని ఇటు పడేసి ఇంకా అధికారంలో ఉండగా ఎవరి కాళ్ళు చేసుకుంటే పోతే కాదు కదా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఒకటి శాస్త్రీయంగా ఉండి ఉండేటట్టు చేయాలి. ఎవరో వాళ్ళు అడిగారు వీళ్ళు అడిగారు అనే దాని మీద అసలు మీరు చేశారు, అది మీ ఇష్టం, ఇంక కాదు ఎవరు కాదనేది ఏముంటుంది, అదేదో ఆలోచించుకోండి మీరు. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ పెద్ద ఎత్తున మాకు కూడా జిల్లాలు కావాలని రాదనే ఉంటుంది. ఇప్పటికే ఆల్రెడీ ఇరవై తొమ్మిది జిల్లాలంటే చాలా ఎక్కువ జిల్లాల కింద లెక్క. పార్లమెంట్కి వచ్చి ఇరవై ఐదు అనేది కరెక్ట్ సార్, దాన్ని ఇంకొక దాన్ని ఇరవై ఆరు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు చేశారు. సో ఇప్పుడు మీరు ఇంకో అదనంగా మూడు జిల్లాలు చేస్తున్నారంట. మళ్ళీ తర్వాత మళ్ళీ ఏదన్నా అక్కడి నుంచి పెద్ద ఎత్తున మావి కూడా జిల్లాలు చేయాలంటే వాటిని కూడా జిల్లాలు చేసేస్తారా? అది ఇంక మీరే ఆలోచించాలి.